Welcome to our channel. పిబ్రవరి 9వ తేదీన మౌని అమావాస్య. ఈ రోజు చేసే దాన ధర్మాలు పితృదేవతల ఆశీర్వాదంతో ఆనందము, ఐశ్వర్యం కలుగుతాయి. సనాతన ధర్మంలో మౌని అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంది. మాఘమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అంటారు. ప్రతి నెలలో వచ్చే అమావాస్యలతో పోలిస్తే మౌని అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉంది. మౌని అమావాస్య రోజు నదీ స్నానాలు చేసి దానాలు చేయటం విశేషమైన ఫలితాలు ఇస్తుందని చెప్తారు. అసలు ఈ యొక్క అమావాస్య ఎటువంటి దాన ధర్మాలు చేయాలి, దాని ఫలితంగా ఎలా ఉంటుందని మనం విషయాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా 2024 సంవత్సరంలో పిబ్రవరి 9వ తేదీన మౌని అమావాస్య వస్తుంది. మాఘమాసంలో మౌని అమావాస్య తిథి పిబ్రవరి 9వ తేదీన వచ్చింది. 8:02 ప్రారంభమై మరుసటి రోజు పిబ్రవరి 10వ తేదీన ఉదయం 4:20 ముగుస్తూ ఉంటుంది. సనాతన ధర్మం ప్రకారం ఈ యొక్క అమావాస్య రోజు ఉపవాసం చేయడం ద్వారా పూర్వీకులు మోక్షాన్ని పొందుతారు. ఎవరైతే ఈ రోజున పాటించే నియమాలు పాటిస్తారో వారి జీవితంలో శుభ ఫలితాలు వస్తాయి. మౌని అమావాస్య సందర్భంగా పేదవాళ్లకు అన్నదానం చేయటము విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు శక్తి మేరకు పేదలకు అన్నదానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని కూడా చెప్తారు. మౌని అమావాస్య రోజు పేదలకు అవసరమైన వస్తువులను దానం చేయటం వల్ల కూడా మన పూర్వీకుల అనుగ్రహం లభిస్తుంది చెప్తారు. పాలు, పంచదార, ధాన్యాలు, వస్త్రాలు ఈరోజు దానం చేయటం మంచిదని సూచిస్తూ ఉన్నారు. ఈ యొక్క అమావాస్య రోజు ఉసిరికాయను కూడా దానం చేస్తారు. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఈ యొక్క అమావాస్య రోజు స్నానం చేసిన తర్వాత ధాన్యాన్ని బ్రాహ్మణునికి దానం చేసి పూర్వీకులకు ఆత్మసంతృప్తిని కలిగిస్తుందని చెప్తారు. ఈ యొక్క రోజున ఆవును అవసరంగా దాన్ని దానం చేయటం వల్ల పూర్వీకులకు ఆశీర్వాదం లభిస్తుంది. ఇది జీవితంలో ఆనందం వెలువరిస్తుంది. దుప్పట్లు దానం చేయడం కూడా ఈ యొక్క అమావాస్య రోజు పితృదేవతలకు శాంతిని కలిగిస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.